బ్రష్ చేశాక నాలుకను శుభ్రం చేస్తున్నారా? అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు బ్రష్ చేస్తాం, కానీ ఒక్క చిన్న హ్యాబిట్ మర్చిపోతాం, అది మన nalugu clean cheyadam. ఈ చిన్న స్టెప్ మన ఆరోగ్యానికి ఎంత ఇంపార్టెంటో ఈ వీడియోలో చెప్తాను. మన ఆరోగ్యం బాగుండాలంటే నోటిని శుభ్రంగా ఉంచుకోవాలి. దీనికోసం ఉదయం, సాయంత్రం రెండు పూటలా బ్రష్ చేసుకోవాలి. కేవలం దంతాలనే కాదు, నాలుకను కూడా శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. కొందరు పళ్లను మాత్రమే శుభ్రం చేసుకుని నాలుకను క్లీన్ చేసుకోరు. దీనివల్ల నాలుకపై పాచి పేరుకుని మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. నాలుకను శుభ్రం చేసుకోకపోతే హానికర బ్యాక్టీరియా నోటిలో పెరిగి నేరుగా కడుపులోకి చేరుతుంది. దీనివల్ల రోగాల బారిన పడే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. నాలుకను క్లీన్ చేసుకోకపోతే దానిపైన తెల్లటి పొర ఏర్పడి కొన్ని రోజులకు తెట్టగా మారుతుంది. దీనివల్ల దుర్వాసన రావడమే కాకుండా ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. నాలుకను శుభ్రం చేయకపోవడం వల్ల ఏర్పడే తెల్లటి పొర నాలుక మీద టేస్ట్ బడ్స్, రుచి మొగ్గలు ను కూడా ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా రుచి తెలియదు. అందుకే ప్రతిరోజూ పళ్ళు తోముకున్న తర్వాత తప్పనిసరిగా నాలుకను కూడా శుభ్రం చేసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. నాలుకను ఎలా శుభ్రం చేసుకోవాలి? రోజూ నాలుకను శుభ్రపరచడానికి సులభమైన, సురక్షితమైన మార్గం టంగ్ క్లీనర్ వాడటం. ప్లాస్టిక్ నుంచి స్టీల్ దాకా రకరకాల టంగ్ క్లీనర్లు దొరుకుతున్నాయి. కానీ ఆరోగ్యం దృష్ట్యా రాగితో చేసిన కాపర్ టంగ్ క్లీనర్లు కూడా మార్కెట్లోకి వచ్చేశాయి. వీటిలో ఏ టంగ్ క్లీనర్ వాడినా నాలుక బాగా శుభ్రపడుతుంది. అలాగే ఇది ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. టూత్ బ్రష్ వాడిన తర్వాత కనీసం రెండుసార్లు నాలుకను శుభ్రం చేసుకోవాలి. తద్వారా నాలుకపై ఉన్న మురికి పొర పూర్తిగా తొలగిపోతుంది. పసుపు, నిమ్మరసం మిక్స్ చేసి పేస్ట్ చేసి నాలుకపై 10 నిమిషాల పాటు అప్లై చేయాలి. తర్వాత టంగ్ క్లీనర్తో శుభ్రం చేసుకోవాలి. దీనివల్ల నాలుకపై పేరుకుపోయిన మురికి పూర్తిగా తొలగి శుభ్రపడుతుంది. ఇవి తెలుసుకోండి. నాలుక మీద తెల్లగా పొరలా ఏర్పడి పగుళ్లులాగా ఉంటే అది నాలుక అపరిశుభ్రతకు సంకేతం. నాలుక మరీ మెత్తగా ఉన్నా పోషకాహార లోపం ఉన్నట్లు గుర్తించాలి. నాలుక నలుపు లేదా తెలుపు రంగులో కనిపిస్తే జీర్ణక్రియ సరిగా లేనట్టు గుర్తించాలి. మూత్రపిండాలు సరిగా పనిచేయనప్పుడు, డయాబెటిస్ అదుపులో లేనప్పుడు నాలుక అనారోగ్యంగా కనిపిస్తుంది. సో అండి, బ్రష్ చేశాక nalugu clean cheyadam ఒక సింపుల్ హ్యాబిట్, కానీ మన మౌత్ హెల్త్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.